నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. తమలపాకు మొక్కని కటింగ్స్ ద్వారా వాటర్లో ఇంకా సాయిల్లో ఎలా గ్రో చేసుకోవచ్చో తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఈ తమలపాకు మొక్కని స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టానండి. నేను చాలా చిన్న మొక్కనైతే తెచ్చాను. చిన్న కుండీలో పెట్టాను, చాలా బాగానే వచ్చింది. అలా ఒకే తీగలా ఉంటే అది కట్ చేస్తూ ఉంటే ఇంకా రూట్స్ వచ్చి ఇంకా బాగా వచ్చిందండి. ఇలా మొత్తం కుండీ మొత్తం అల్లుకునేలా వచ్చింది. ఇలా ఎక్స్ట్రా ఉన్నవి మనం కట్ చేస్తూ ఉంటే ఇంకా కింద నుంచి బాగా రూట్స్ అనేవి వస్తాయండి. మీరు ట్రై చేయండి. ఇంకా మనం కింద స్పేస్ ఉంది అనుకుంటే కిందనే పెట్టుకోండి, కుండీలో కాకుండా. అప్పుడు ఇంకా పెద్ద పెద్ద ఆకులు వచ్చి బాగా వస్తాయి. ఒక గోడ పక్కనైనా చెట్టు పక్కనైనా పెడితే దాన్ని మంచిగా ఆనుకొని అల్లుకొని బాగా పెద్ద ఆకులు వచ్చి ఎక్కువ గ్రోత్ అనేది వేగంగా వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి, అలా ట్రై చేయండి ఒకసారి. ఇక నేను చిన్న గాజు గ్లాస్ తీసుకుని అందులో అయితే ఈ 4 స్టెమ్స్ అయితే పెట్టానండి. కిందన ఆకులన్నీ తీసి ఓన్లీ స్టెమ్స్ వాటర్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. నాకు ఎక్కువ టైం పట్టింది అనుకుంటా వాటర్లో రూట్స్ రావడానికి. ఇలా పెట్టిన వెంటనే ఎండలో పెట్టకూడదండి, నీటిలోనే పెట్టుకోవాలి. అప్పుడే చాలా బాగా అనేది వస్తుంది. ఎండలో పెడితే చనిపోతూ ఉంటాయి. వాటర్ మనం చేంజ్ చేస్తూ ఉండాలి వీక్లీ వన్స్ అలా, లేకపోతే నాచులా అయిపోయి స్టెమ్స్ అనేవి పాడైపోతూ ఉంటాయండి. ఇది చాలా ఎక్కువ పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. మనం డైరెక్ట్గా మనం మట్టిలోనే పెట్టుకుంటే సేమ్ టైం అనేది సేవ్ అవుతుంది అనిపిస్తుంది. ఇది చూడండి, మనం ఇంతకుముందు కట్ చేసాం కదా స్టెమ్స్, మళ్ళీ మంచిగా చిగుర్లు వచ్చాయండి చాలా బాగా. రెండైతే స్టెమ్స్ ఇప్పుడు కట్ చేసుకుని మట్టిలో పెడతానండి. మట్టిలో కొంచెం ఒక్క చిన్న స్టెమ్ పెట్టినా కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఇంతకుముందు మనం వాటర్లో పెట్టాము చూడండి, అవన్నీ ఆకులన్నీ రాల్చేసి చిన్న ఆకులను అయితే ఇప్పుడు వస్తున్నాయి, కొత్త ఆకులైతే. ఒకే ఒక స్టెమ్కి అయితే రూట్ వచ్చింది, అది కూడా చాలా చిన్నది, కనిపించట్లేదు అసలు ఆ వీడియోలో అయితే. అందుకని బెటర్ మనం మట్టిలోనే పెట్టుకోవచ్చు, కుండీలోనే పెట్టుకుంటే వేగంగా అనేది గ్రోత్ అనేది వస్తుంది. దీనికి అప్పుడప్పుడు కొంచెం రైస్ వాటరు, గంజి అలా ఇస్తూ ఉంటే ఈ మంచి గ్రోత్ అని వచ్చి మంచి కలర్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న మొక్కల్లాగా కట్ చేశానండి. గునుగు ఉంది కదా, ఇది మట్టిలో ఉండేటట్టుగా చూసుకోండి, అప్పుడు అది కంపల్సరీగా గ్రోత్ వస్తుందండి. అది జర్మినేట్ అయిపోతూ ఉంటాయి. ఇలా పెట్టేసి వాటర్ స్ప్రే చేసుకోవాలండి మనం, అంటే అందులోపల అదిమి వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి.
ఇలా మొక్కని పెట్టాక 1 వీక్ వరకు నీటిలోనే పెట్టాలండి. 1 వీక్ తర్వాత కొంచెం అది జర్మినేట్ అయింది అని తెలిస్తే కొంచెం ఎండ చూపించాలి. అప్పుడు డైరెక్ట్గా ఎక్కువ ఎండలో పెట్టకూడదు, వెంటనే చనిపోతూ ఉంటాయి. ఈ మొక్కను పెంచుకోవడం చాలా మంచిది కదా, మనం పూజలో కూడా యూజ్ చేస్తూ ఉంటాము. Thank.